నాకు ఒక ఫ్రెండ్ ఒక ఆమె తెలిసిన ఇలానే క్లాస్ చెప్తుంటే ఒక ఆమె చెప్పింది, ఆమె కాల్ చేసింది. సార్ నాకు యాక్చువల్గా చాలా జీవితం అంటేనే అంత అస్తవ్యస్తంగా భయంగా ఉందండి అంటే ఎందుకమ్మా అంటే తను చెప్పింది అంటే, సార్ నేను చిన్నప్పుడు ఒకరోజు ఒక దయ్యాన్ని చూశాను సార్. నేను చూశాను, క్లియర్గా చూశాను సార్. అంటే క్లియర్గా ఉంది అని నాకు తెలుసు. అంటే ఎలా అమ్మా అంటే, ఒకరోజు నేను ఒక చోట ఉన్నప్పుడు నాకు అక్కడ ఏదో గాల్లో అలా వెళ్తున్నా అంటే అనిపించింది, కానీ దయ్యం నీడ మాత్రం నాకు కనిపించింది సార్. ఆ రోజు నుంచి నేను దయ్యాన్ని నీడని చూసాను, దయ్యం కూడా చూడలేదు, దయ్యం నీడని చూశాను కాబట్టి ఆ రోజు నుంచి నా జీవితం అంతా భయంకరంగా అయిపోయింది సార్ అని చెప్పింది అనమాట. నేను చెప్పాను, నాన్న ఆ రోజే కనుక నేను దయ్యం నిజంగా చూసే ఉంటే నువ్వు దయ్యం నిన్ను చంపేసినా కానీ నువ్వు ఎదిగేదానివి, కానీ నువ్వు ఈ 10 సంవత్సరాల నుంచి ఎదగట్లేదంటే నువ్వు ఆ భయానికి అలానే అతుక్కుపోయి అలానే భయపడుతూనే ఉన్నావు. చనిపోయినా పర్వాలేదు కానీ భయపడడం వల్ల మీరు చూసా జీవితం ఎంత అస్తవ్యస్తం అయిపోయిందో. నాకు అలా అనిపిస్తుందమ్మా. నాకు ఎంతో ఎందుకంటే దయ్యాలు అనేవి వాటికి ఆ పవర్ ఉండదు అంత తొందరగా కనిపించినా కానీ మనకున్న ఎక్స్ట్రా అంటే మనకున్న టాలెంట్ వల్ల గత జన్మలో చేసుకున్న పుణ్యం వల్ల సాధన వల్ల చూడగలిగారు, నార్మల్ పర్సన్ చూడలేరమ్మా. నీకు అలాంటి గొప్ప శక్తి ఉన్నా కానీ నువ్వు దానివల్ల ఏం చేయగలిగావు? ఈ భయపడడం వల్ల ఏమైంది? నీ జీవితం అంతా అస్తవ్యస్తంగా భయపడుతూ ఇంకా ఇంకా భయం పెంచుకుంటూ భయపడాల్సిన అవసరం లేదమ్మా. గుర్తుంచుకో, చనిపోయినా కానీ నేను పర్వాలేదు నేను భయపడను అని ఎప్పుడైతే అనుకుంటావు నువ్వు చనిపోవు ఆ రోజు. కానీ అయినా కానీ నేను చనిపోను, 100 సంవత్సరాలు జీవిస్తాను అనుకోవాలి. మళ్ళీ చనిపోయినా పర్వాలేదు నేను భయపడను, ధైర్యంగా ఉంటాను. కానీ అలానే నేను 100 సంవత్సరాలు జీవించి ఆధ్యాత్మికంగా మంచి మార్గంలో ఉన్నతంగా ఎదుగుతూ అప్పుడు సమయాన్ని ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తూ 100 సంవత్సరాలు జీవించి ఉన్నతంగా నేర్చుకుంటూ మాత్రమే 100 సంవత్సరాల తర్వాతే నేను డిసైడ్ చేసుకుంటాను. బత్రి సార్ అన్నారన్నమాట ఒకసారి, ఏంటంటే సదానంద యోగి 2000 సంవత్సరాలకు పైగా ఆయన ఎన్ని సంవత్సరాలు జీసస్ క్రైస్తు కూడా ఆయన గురువుగా ఉన్నా అని చెప్పారన్నమాట. అయితే అన్ని వేల సంవత్సరాలుగా ఉన్న వ్యక్తి కి నేను శిష్యుణ్ణి 2090 సంవత్సరాలు 2090 వరకైనా కనీసం ఉంటాను అని చెప్పారన్నమాట. అలా న్యూటన్ సార్ కూడా మొన్న కలిసినప్పుడు నేను లక్ష్మీ గారు నేను ఇద్దరం కలిసి 300 సంవత్సరాలు కనీసం ఉంటాము అని చెప్పారన్నమాట. 300 సంవత్సరాలు. అట్లా మనమేంటి కనీసం ఒక 100 సంవత్సరాలు ఉండి చక్కగా ఉండి హ్యాపీగా ఉండి మనం ఎదుగుతూ ఉండాలి. ఎప్పుడు భయరహితంగా ఉండడం అనేది చాలా గొప్ప విద్య. ఇప్పటి నుంచి ఎక్కడ భయం ఉన్నా ఉంటే నో ప్రాబ్లం, మనిషి అన్న తర్వాత ఉంటుంటే అయినా కానీ మనం దాన్ని ఎలా దాని నుంచి బయటపడాలని ఆలోచిస్తూ డిస్కషన్ చేయండి. సజ్జన సాంగత్యం వల్ల క్లారిటీ వస్తుంది. ఒక డిస్కషన్ మీ లోపల కూడా కొంచెం మెడిటేషన్ అయిపోయింది, మెడిటేషన్ చేస్తే ఓకే థాట్లెస్ స్టేజ్లో ఉండడానికి ప్రయత్నిస్తున్నాం. బట్ ఏంటి తర్వాత కూడా ఒకసారి ఈ భయం ఏదైనా ఉన్నా దీని నుంచి ఎలా పోవాలని కొంచెం ఒకసారి ఆలోచించ, అంటే ధైర్యంగా ఉంటాం. భయం ఉన్నప్పుడు ధైర్యంగా ఉండడం ధైర్యం అనమాట. అభయ స్థితి అని ఒకటి ఉంటుంది. ఈ ధైర్యంగా ఉంటుంటే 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 ఆ అభయ స్థితి వస్తుంది అనమాట. ఓకే, అసలు భయం లేనటువంటి స్థితి వస్తుంది.